Hi friends, welcome back to our channel. ఈరోజు మేము పెళ్ళికి వచ్చాము. చూడండి, ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అరుంధతి నక్షత్రం చూపిస్తున్నాడు. తర్వాతకి ఇద్దరికి ఇంకా చుక్కలే. పెళ్లిలో మా రిలేటివ్స్ కలిశారు. సో నేను తనని బాగున్నావా అమ్మా అని అడిగితే తను డైరెక్ట్ హగ్ చేసేసుకుంది. నాకు సడన్గా ఏం అర్థం కాలేదు. ఎంతైనా అప్పటి కాలం వాళ్ళు మర్యాదలు, వాళ్ళ ప్రేమలు అన్నీ డిఫరెంట్ కదా. సో నేను వాళ్ళ పిల్లల్ని చూస్తున్నాను. అండ్ మా అక్క అంటుంది, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా అంటే, అవును నీకెలా తెలుసు అని అడుగుతుంటే, లేదు మేము చూస్తాం అందరం, videos చాలా బాగుంటాయి అని తను చెప్తుంది. మా పిల్లలు కూడా అందరూ చూస్తారు అని చెప్పేసి వాళ్ళ పిల్లల్ని కూడా ఇటు సైడ్ వీడియో తీస్తున్నారు. అయ్యో చూడండి వీడియోలో మీరు కూడా మనం కూడా కనిపిస్తాము, మనం కూడా యూట్యూబ్లో వస్తామని చెప్పి అంటుంది. పక్కన నుంచి ఇంకొక ఆంటీ అంటున్నారు, ఆ చపాతీ వీడియో ఒకటి తీశారు కదా, ఆ వీడియోలో ఎవరు అని అడుగుతున్నా. మా హస్బెండ్ అంటున్నా అయ్యయ్యో చెప్పకు చెప్పకు అని, కానీ నేను అయినా చెప్పేసిన. స్టార్టింగ్ ఫస్ట్ కలిసిందే మా మమ్మీ వాళ్ళు, కానీ వాళ్ళని హగ్ చేసుకోవాలని చెప్పేసి మా లడ్డు సపరేట్ వీడియో తీస్తున్నాడు. సో మళ్ళీ మా చెల్లిని మా మమ్మీని హగ్ చేసుకుంటుంటే వాళ్ళు ఎంతలా నవ్వుతున్నారు చూడండి. పెళ్లిలో మన అందరి ఫేవరెట్ ఏంటి? ఫుడ్. ఆ ఫుడ్ కోసం అని చెప్పేసి మా హస్బెండ్ 50 స్పీడ్లో నన్ను తీసుకొచ్చేసాడు పెళ్ళికి. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఏముంది, పప్పన్నం పాపడాలు ఇవి పెట్టి పంపించారు. అయ్యో మా హస్బెండ్ బాధ చూడాలి. ఇంకా కనీసం ఇంట్లో ఉంటేనన్నా చికెన్ మటన్ ఏదో ఒక నాన్ వెజ్ వండుకొని తినేవాళ్ళం కదా, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకు
ఎంత చెప్పాలి మా చెల్ల. Hi friends, hi friends, subscribe to our channel.
సరే ఇంకా పప్పన్నం పాపడాలు తినేసి ఐస్ క్రీమ్ అయినా కడుపు నిండా తిందామని వచ్చేసాము. అయితే ఇక్కడ మా అమ్మమ్మ స్టిక్ పట్టుకుంటే నేను, మా హస్బెండ్ ఏమో ముసలి వాళ్ళలాగా యాక్టింగ్ చెయ్యు అని అంటే నేను నవ్వుకుంటూ యాక్టింగ్ చేస్తున్నాను. చూడండి నా యాక్టింగ్కి ఎన్ని రేటింగ్స్ ఇస్తారు మీరు. సరే మీ ఫేవరెట్ ఐస్ క్రీమ్ ఏదో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేను మా చెల్లి ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాను. మా చెల్లి ఏమో నా ఐస్ క్రీమ్ తీసుకోనికి ట్రై చేస్తుంటే నేను అస్సలు తనకి ఇవ్వలేదు. తను ఇంకా మా మమ్మీకి చెప్తుంది నా ఐస్ క్రీమ్ తీసుకుందని. సో మళ్ళీ ట్రై చేస్తున్నా, నేను తనకు అస్సలు నా కప్పు కూడా ఇవ్వలేను. మమ్మీ అంటుంది ఎందుకు గొడవ పడుతున్నారు, అక్కడికి వెళ్ళి తీసుకోపోండి అంటే సరే అని మా చెల్లికి వెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పిద్దామని చూస్తే అక్కడికి వెళ్ళేసరికి ఐస్ క్రీమ్ లేదు. చూడండి ఈ విషయం నాకు మా ఆయనకి. మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళతో ఫోటో దిగడం కోసం లైన్లో నిలబడతాం కదా, అక్కడ పెద్ద క్యూవే ఉంటది. సో మేము కూడా అక్కడ క్యూలో నిలబడ్డాము. బట్ మాకు టైం పాస్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇలా అక్షంతలతో మేమిద్దరం ఆడుకుంటున్నాము. మా హస్బెండ్ ఇలా ఆడుకుంటూ అంటున్నాడు, పెళ్లిలో ఇట్లా లైటింగ్స్ ఎందుకు పెడతారో తెలుసా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు వైట్గా వాళ్ళ ఫొటోస్లో పడడం కోసం లైటింగ్స్ పెడతారు అని అంటున్నారు. సో పక్కన వాళ్ళు విని చాలా నవ్వుకుంటున్నారు.